అందరికీ నమస్తే అండి. ఐదేళ్ళు అధికారం ఇస్తే చాలా వ్యవస్థలు నాశనం చేశారు, రాష్ట్రాన్ని చాలా వెనక్కి తీసుకువెళ్ళారు. పెద్దగా వచ్చిన పెట్టుబడులు పరిశ్రమలు పెద్దగా లేవు. అయితే కొన్ని సంక్షేమ పథకాలు అమలు చేశారు, దాన్ని కొంత అప్రిషియేట్ చేయాలి. అట్ the same time అప్పులు చేశారు. అఫ్కోర్స్ అప్పులు వీళ్ళు చేస్తున్నారులే ఈ ప్రభుత్వం కూడా. కాబట్టి అప్పులు పథకాలు అనేది పక్కన పెడితే కొన్ని చేయకూడని తప్పుడు పనులు చేశారు. అందులో అన్నిటికంటే ముఖ్యంగా తిరుమల శ్రీవారి పవిత్రతను దెబ్బతీసే విధంగా వాళ్ళ అవినీతికి వాళ్ళ అరాచకానికి తిరుమలను కూడా వదలలేదు. ఐదేళ్ల వైసీపీ అధికారంలోనే వస్తున్నన్ని వివాదాలు గతంలో ఎప్పుడూ రాలా. గతంలో రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు రాలేదు, చంద్రబాబు గారు సీఎంగా ఉన్నప్పుడు రాలేదు, ఎన్టీఆర్ గారు సీఎంగా ఉన్న ఎప్పుడూ రాలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు తిరుపతిలో జరిగినవి ఇప్పుడు ఇంకా బయటకు వస్తున్నాయి. అప్పట్లోనే చాలా వివాదాలు వచ్చాయి. ఇప్పుడు ఇంకా వాళ్ళు చేసిన అవినీతి, ఆల్రెడీ పరకామణి కేసు, పరకామణిలో దొంగతనం చేసిన వాడి దగ్గర నుంచి వీళ్ళు రాజీ చేసుకొని అనధికారికంగా అతని దగ్గర నుంచి కోట్ల ఆస్తులు పర్సనల్గా రాయించుకున్నారు. కొన్ని టీటీడీకి రాయించారు, ఒక థర్టీ పర్సెంట్ టీటీడీకి రాయించి మోర్ దాన్ సెవెంటీ పర్సెంట్ వీళ్ళు రాయించుకున్నారు. దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది, కొంచెం డెప్త్గానే వెళ్తున్నారు. అండ్ నెయ్యి కల్తీ జరిగింది. అది చంద్రబాబు గారు సీఎం గారు అయితే యానిమల్ ఫ్యాట్ వాడారని చెప్పారు అప్పట్లో రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పంతొమ్మిది. యానిమల్ ఫ్యాట్ వాడారు లేదు అనేది నిర్ధారణ జరగలేదు, కానీ కల్తీ జరిగిన మాట వాస్తవం అని సిబిఐ నేతృత్వంలో సిట్ తేల్చింది. నెయ్యి కల్తీ చేశారు. అప్పటి వరకు ఉన్న ప్రధానమైన నందిని నెయ్యిని కాదని వేరే నెయ్యిని తీసుకొచ్చారు. అరవై ఎనిమిది లక్షల కిలోలు కొన్నారు, లంచాలు ఇచ్చి లంచాలు తీసుకున్నారు వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ కాంట్రాక్ట్ ఇవ్వడానికి అనేది అఫీషియల్గా ప్రూవ్ అయ్యి ఆల్రెడీ కొంతమంది అరెస్ట్ అయ్యారు. ఇది కాసేపు పక్కన పెడితే మనకి గోవిందరాజస్వామి ఆలయం తెలుసు కదా. తిరుపతిలో మనం దిగిన బస్ స్టాండ్లోనో లేదంటే రైల్వే స్టేషన్లోనో దిగిన తర్వాత ఖచ్చితంగా గోవిందరాజస్వామి ఆలయానికి వెళ్తారు చాలామంది. శ్రీనివాస మంగాపురం వెళ్తారు, అండ్ తిరుచానూరు అమ్మవారి దగ్గరికి వెళ్తారు, అండ్ గోవిందరాజస్వామి దగ్గరకు కూడా వెళ్తారు. సో ఇవన్నీ కూడా టీటీడీకి సంబంధించిన అనుబంధ ఆలయాలు. సో అక్కడికి కూడా భక్తులు వందలాది మంది వేలాది మంది వెళ్తుంటారు. అక్కడ గోవిందరాజస్వామి ఆలయంలో రెండు వేల ఇరవై రెండు ఆ టైంలో వైవి సుబ్బారెడ్డి గారు చైర్మన్గా ఉన్నప్పుడు అండ్ ధర్మారెడ్డి గారు ఈవోగా ఉన్నప్పుడు ఆ గోవిందరాజస్వామి ఆలయం పైన విమాన గోపురం ఉంటుంది కదా, అంటే మనం దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చి పైకి చూస్తే విమాన గోపురంలా ఉంటుంది. అక్కడ వంద కేజీల బంగారంతో తొమ్మిది లేయర్ల తాపడం చేయించడానికి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో కేటాయించారు. వంద కేజీల బంగారాన్ని కేటాయించారు. సో తొమ్మిది లేయర్లతో తాపడం చేయాల్సిన దాన్ని వీళ్ళు మూడు లేయర్లు మాత్రమే చేసి, అంటే వంద కేజీల బంగారం కేటాయిస్తే యాభై కేజీల బంగారంతోనే పనిచేసి మిగిలిన యాభై కేజీలు దారి మళ్లించారు. అక్రమంగా వీళ్ళు వాడుకున్నారు, అక్రమం జరిగింది అని తాజాగా విజిలెన్స్ విచారణలో కనిపెట్టారు. ఎందుకంటే అక్కడ రికార్డుల్లోనేమో వంద కేజీలు బంగారంతో చేయించినట్టుంది, కానీ అక్కడ చూస్తే తొమ్మిది లేయర్లు చేయాలని ఉంది, కానీ అక్కడ చూస్తే మూడు లేయర్లే ఉన్నాయి. ఆ మూడు లేయర్లు మొత్తం చూస్తే గట్టిగా ఒక యాభై కిలోలు మాత్రమే ఖర్చు పెట్టినట్టుగా అనిపిస్తుంది. మరి మిగిలిన యాభై కిలో యాభై కిలోలు ఏమైనట్టు? దాని మీద ఇప్పుడు కొత్తగా కేసు నమోదవుతుంది. ఈ విజిలెన్స్ ఎంక్వైరీ ఇంటర్నల్గా జరుగుతోంది. చాలా పెద్ద వ్యవహారం అసలు. తిరుమల శ్రీవారిని హుండీ కొట్టేయడం ఏంటి, ఆస్తులు కొట్టేయడం ఏంటి, తర్వాత నెయ్యి కల్తీ చేయడం ఏంటి, ఇంకా ఇంకా డెప్త్గా వెళ్ళలేదు. ఆల్రెడీ శాలువాలు కుంభకోణం ఒకటి బయటకు వచ్చింది. నాలుగు వందలు ఐదు వందలు పెట్టి కొనాల్సిన దాన్ని పదమూడు వందల ముప్పై నాలుగు రూపాయలు పెట్టి కొన్నారు. అది కూడా ఒరిజినల్ పట్టు కాదు, అది ఆల్రెడీ బయటకు వచ్చింది ఆల్రెడీ. అండ్ ఇంకా కొన్ని ఉన్నాయి, వీళ్ళు లడ్డూల తయారీలో వాడే జీడిపప్పు అండ్ సరుకులు కొనుగోలులో కూడా అక్రమాలు ఉంటాయి. అండ్ అక్కడ పనిచేసిన దాదాపుగా మూడు వేల కోట్లకు పైగా నిధులతో అభివృద్ధి పనులు చేశారు, రకరకాల పనులు. వాటిల్లో కూడా అనుకూల అనుకూలమైన వ్యక్తులకు కాంట్రాక్ట్లు ఇచ్చారు. సో దానిలో చాలా చిలక్కొట్టుడు జరిగింది. అవసరం లేని చోట కూడా పనులు చేసినట్టు రికార్డులు బిల్లులు తీసుకున్నారు. సో ఇట్లా భారీగా అవినీతికి పాల్పడ్డారు. ఇంకా ఎన్ని చేశారో, ఎన్ని పాపాలు చేశారో ఐదేళ్ల అధికారంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తూనే ఉన్నాయి. సో సో మళ్ళీ భవిష్యత్తులో ఇటువంటి పార్టీకి అధికారం ఇవ్వకూడదు అని స్వామివారి భక్తులు కోరుకుంటారు. ఇదే ఇంత బయటకు వచ్చే కొద్దీ. Thank you.